నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో ప్రభుత్వం కొత్త కొత్త కార్యాచరణతో ముందుకెళ్తుంది. తెలంగాణ ఫైనాన్స్ కమిషన్ పెద్ద ఎత్తున ఇవాళ ఐడియాథాన్ కార్యక్రమానికి బృహత్తర కార్యక్రమం శ్రీకారం చుట్టింది. పెద్ద ఎత్తున ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదాయ వనరులు పెంచుకునే దిశగా ఇవాళ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగానే పెద్ద ఎత్తున చాలా మంది ఇండివిజువల్స్ నుంచి అట్లాగే చాలా మంది మేధావుల నుంచి కూడా పెద్ద ఎత్తున తమ యొక్క ఐడియాల్ని కొంత తీసుకున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం Congress పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి చరణ్ కౌశిక్ యాదవ్ గారు కూడా ఇవాళ ఐడియాథాన్లో పార్టిసిపేట్ చేసి తన యొక్క ఐడియాలను ప్రభుత్వం ఫైనాన్స్ కమిషన్కి ఇచ్చి తర్వాత అప్రిషియేషన్ పత్రం కూడా అందుకున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మనతో పాటు చరణ్ కౌశిక్ యాదవ్ ఉన్నారు, మాట్లాడుతారు. సార్, ఇవాళ ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటు చేసిన ఐడియాథాన్లో మీరు పాల్గొన్నారు, మీరు ఐడియాస్ ఇచ్చారు. ఏంటి ఈ ప్రభుత్వం ముందున్నటువంటి కొంత పెంచుకోవడానికి, ఆదాయ వనరులు పెంచుకోవడానికి ఏం సూచిస్తారు మీరు?
అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం పెంచే దానిలో భాగంగా ఐడియా సేతన్ 2024 అని చెప్పేసి ఫైనాన్స్ కమిషన్ వారు ఈ ప్రతిపాదన తీసుకురావడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం పెరగడానికి సలహా సూచనలు చెప్తే నా తరపు నుంచి నేను కూడా 5 రకాలైనటువంటి సలహా సూచనలు ఇవ్వడంతో ప్రధానంగా నేను చెప్పినటువంటి ఏదైతే రిజిస్ట్రేషన్తో పాటు మున్సిపల్ మోటేషన్, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ వాటర్ మోటేషన్ రాష్ట్రంలో కావడం లేదు కాబట్టి ఒకేసారి రిజిస్ట్రేషన్తో పాటు municipal mutation, water mutation, electricity mutation అయినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. అదేవిధంగా కస్టమర్ కూడా మంచి సర్వీస్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అదే కాకుండా కరప్షన్ తక్కువ అవుతుంది, టైం సేవ్ అవుతుంది అని చెప్పేసి ఏదైతే నీ ఐడియా ఇవ్వడం జరిగిందో దాన్ని ఫైనాన్స్ కమిషన్ వారు సెలెక్ట్ చేసుకుని అప్రిషియేషన్ లెటర్ కూడా ఈ రోజు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మున్సిపల్ ముటేషన్ మాత్రం అవుతా ఉంది, దాన్ని 0.1% ఛార్జ్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఎలక్ట్రిసిటీ వాటర్ కూడా ముటేషన్ చేసినట్లయితే ఇంకొక 0.1% అదనంగా యాడ్ చేసి చేసినట్లయితే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి 1000 నుంచి 1500 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర సంవత్సరంలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా 5 రకాల ఆలోచనలు ఫైనాన్స్ కమిషన్ దృష్టికి తీసుకోపోవడం జరిగింది. అదేవిధంగా జిఎస్టీ ఆదాయం ప్రధానంగా రాష్ట్రంలో ఎగవేతకు గురవుతా ఉంది కాబట్టి ప్రధానంగా దాని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి ప్రధానంగా ఎగవేత కారణం ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్ ఎక్కువ జరగడంతో జిఎస్టీ ఎగవేత జరుగుతూ ఉంది, దానివల్ల 5,000 కోట్ల రూపాయలు నష్టం జరుగుతుందని చెప్పేసి ఆ విషయం కావచ్చు. అదేవిధంగా వెహికల్ రిజిస్ట్రేషన్ షోరూంలోనే అదే కొన్న రోజునే రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా చేసినట్లయితే కస్టమర్స్ మంచి సర్వీస్ ఇచ్చినట్లయితుంది, అదేవిధంగా కరెక్షన్ తగ్గుతుంది, అదేవిధంగా డేస్ కూడా సేవ్ అవుతాయి. కాబట్టి ఆ విషయం కూడా ఇట్లా ఒక 3-4 థాట్లు నాకు వచ్చినటువంటి అభిప్రాయాలు కమిషన్ దృష్టి తీసుకోవడంతో ఈ రోజు 2 దఫాలుగా ఇంటర్వ్యూ చేసినటువంటి ఫైనాన్స్ కమిషన్ ఈరోజు ఫైనల్గా ఎవరైతే మంచి సలహాలు సూచనలు ఇచ్చారో వాళ్ళు పిలిచి సన్మానం చేయడం జరిగింది.
సో ఇప్పుడు ఫైనాన్స్ కార్పొరేషన్ ఫర్దర్ గా ప్రభుత్వానికి కొంత రికమెండేషన్స్ చేస్తుంది, ఆదాయం ఎట్లా పెంచుకోవాలనే దాని
అంటే ఫైనాన్స్ కమిషన్ రికమెండేషన్ బాధ్యత కాబట్టి రాష్ట్రంలో వినూత్నంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం ఏ విధంగా పెంచాలా, అదేవిధంగా గ్రామ పంచాయతీ కావచ్చు, మున్సిపాలిటీలకు ఏ విధంగా చేయూతనిచ్చే వాళ్ళు ఉంటే వారు ఏ విధంగా చేయూతనివ్వచ్చు అని చెప్పేసి రామ సహాయ సేతు అని చెప్పేసి ఈ రోజు యాప్ని ప్రారంభించడం జరిగింది. మంచిదంగా ఖచ్చితంగా ఆ సహాయ సేతు ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఏ గ్రామంలో లేకపోతే ఏ మున్సిపాలిటీలో సహాయం చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా సహాయం చేసే అవకాశం సహాయ సేతు ద్వారా వచ్చే అవకాశం. కాబట్టి ఫైనాన్స్ కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయాల మూలంగా ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం పెరిగే దానిలో ఖచ్చితంగా ఇప్పటివరకు చేసినటువంటి ఫైనాన్స్ కమిషన్ సలహా సూచనలు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఉపయోగపడే విధంగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా రికమెండేషన్ ప్రభుత్వానికి చేసే అవకాశం ఉంది.
సో ఇప్పుడు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం ఆర్థిక లోటు ఎదుర్కొంటుంది. అప్పుల పాలైనటువంటి తెలంగాణలో మీరు అధికారంలోకి వచ్చారు Congress పార్టీ, మరోవైపు ఆర్థికంగా కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యం, ఎందుకు ఈ విధమైనటువంటి ఆర్థిక కష్టాలు వచ్చినట్టు ఏం చెప్తారు?
అంటే గత ప్రభుత్వం 6,71,000 కోట్ల రూపాయలు అప్పు చేయడంతో ప్రధానంగా కాళేశ్వరం 1,02,000 కోట్ల రూపాయలు వృధా కావడంతో, అదేవిధంగా యాదాద్రి భద్రాద్రిలో 40,000 కోట్ల రూపాయలు, కాళేశ్వరం మిషన్ భగీరథలో ఇంకొక 40,000 కోట్ల రూపాయలు, సివిల్ సప్లైలో ప్రధానంగా బాకీలు పెరగకపోవడం, విద్యుత్తులో బాకీలు పెరగకపోవడంతో ప్రతిరోజు 193 కోట్ల రూపాయల అప్పు కొట్టి కడతా ఉన్నాం. నెల తిరిగితాలకు 6,500 కోట్ల రూపాయలు అవుతా ఉంది కాబట్టి ప్రధానంగా ఇబ్బంది అవుతా ఉంది. కాబట్టి ఖర్చులు తక్కువ చేసుకున్న ఆదాయ మార్గాలు పెంచుకునే దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి పన్నులు విధించకుండా ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం పెరగాలని చెప్పేసి ఫైనాన్స్ కమిషన్ ఆలోచించడంతో మంచి సలహా సూచనలు కూడా రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ సలహా సూచనలు ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం పెరిగే అవకాశం ఉంది, ప్రజలకు మెరుగైనటువంటి సర్వీస్ ఇచ్చే అవకాశం. కాబట్టి ఈ ఫైనాన్స్ కమిషన్ వారు తీసుకున్న నిర్ణయం చాలా మంచిదని చెప్పేసి వచ్చినటువంటి పార్టిసిపేట్లంతా కూడా భావించడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఐడియా థాట్ అనేది ఖచ్చితంగా ఉపయోగపడదు, రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగపడుతుందని పూర్తి విశ్వాసం ఉంది.
Thank you Charan Kaushik గారు. ఇది చరణ్ కౌశిక్ గారు చెప్తూ ఖచ్చితంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఆదాయ వనరులు పెంచుకునే మార్గంగా, మరోవైపు ప్రజలకు భారం కాకుండా ఏ విధంగా ముందుకెళ్లాలనే దాని మీద మేధావులతోటి ఐడియాస్ తీసుకునే భాగంగా ఐడియాథాన్ కార్యక్రమం తెలంగాణ ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఇవాళ పాల్గొని అనేక సలహాలు సూచనలు ఈ ప్రభుత్వానికి అట్లాగే తెలంగాణ ఫైనాన్స్ కమిషన్కి ఇచ్చినటువంటి నేపథ్యం. కెమెరామెన్ నాయక్తో రాజేష్ ఫర్ HashtagU.